హలో, నేను csrao. అమెరికాను మోడల్గా తీసుకుంటూ ఉంటాయి ప్రపంచంలో ఉండేటువంటి మిగతా దేశాలు కూడా. ఎందుకంటే అదొక అగ్రదేశం, అగ్రరాజ్యంలో అనేక రకాలుగా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది. అందుకే ఆ అభివృద్ధిని మోడల్గా తీసుకొని అక్కడ అమలు చేస్తున్నటువంటి విధానాల్ని ఆయా దేశాలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు తాజాగా ట్రంప్ ఏం చేస్తూ ఉన్నారని అంటే సెప్టెంబర్ ముప్పై తారీఖు, అంటే ఇవాళ లాస్ట్ డేట్, ఈ రోజుకి కరెక్ట్గా లక్ష మందిని తీసేయబోతున్నారు ఫెడరల్ ఉద్యోగులు, అంటే ప్రభుత్వ ఉద్యోగులు. అమెరికా ప్రభుత్వంలో పనిచేసేటువంటి ఒక లక్ష మంది ఉద్యోగుల్ని తొలగించబోతున్నారు, డిస్మిస్ చేయబోతున్నారు. కారణం ఏంటంటే ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపల స్వచ్ఛందంగా రిజైన్ చేసి వెళ్ళినటువంటి వాళ్ళకి అన్ని రకాల బెనిఫిట్స్ కల్పిస్తాము అని చెప్పి చెప్పారు ప్రభుత్వ పరంగా. ఆ తర్వాత కూడా ఆ జాబ్స్ పెట్టుకుని వేలాడేటువంటి వాళ్ళకి రిజైన్ చేయకుండా ఉండేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఏమి ఇవ్వము, ప్రభుత్వం వైపు నుంచి ఎలాంటి బెనిఫిట్స్ కల్పించమని చెప్పి చెప్పారు. దీని మీద ఈ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ మీద సుప్రీంకోర్టుకు వెళ్ళారు. అక్కడ వెళ్ళినప్పుడు అక్కడ కోర్టు, సుప్రీంకోర్టు కూడా, అత్యున్నత న్యాయస్థానం కూడా ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం కరెక్టే అని చెప్పేసి సమర్థించింది. కారణం ఏంటంటే అమెరికా ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళడానికి ప్రభుత్వ ఉద్యోగులే కారణం అని చెప్పేసి అత్యున్నత న్యాయస్థానం కూడా చెప్పింది. ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సమర్థించింది. అందుకే ట్రంప్ వచ్చే ఏడాది నాటికి ఏడు లక్షల మంది ఉద్యోగుల్ని తీసేయాలని చెప్పి ఒక టార్గెట్ పెట్టుకున్నారు. అందుకే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ అనేదాన్ని పెట్టారు. పెట్టి ఆల్రెడీ ఎలన్ మస్క్ ఆ బాధ్యతలు అప్పచెప్పారు. ఆ తర్వాత ఎలన్ మస్క్కి ట్రంప్కి మధ్య గ్యాప్ రావడంతో ఎలన్ మస్క్ వైదొలిగారు. డోజ్ అనే దానికి ఆయన ఇన్ఛార్జ్ చేశారు ఎలన్ మస్క్ని. ఆ డోజ్ నుంచి ఆయన తప్పుకున్నాడు. కానీ ఆ డోజ్ పెట్టిన తర్వాత ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు సమర్థవంతంగా పనిచేస్తున్నారో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు వెళ్ళిపోవాలని చెప్పేసి స్వచ్ఛందంగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వం వైపు నుంచి అన్ని రకాల సహాయ సహకారాలు అలాగే జీతాలు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులు రిజైన్ చేయకుండా అమెరికా ప్రభుత్వం మీద తిరగబడుతూ ఉన్నారు. దీంతో రాబోయేటువంటి రోజుల్లో షట్ డౌన్ అనేది ఉంటుంది అమెరికాకి అనేటువంటి టాక్ ఇప్పుడు అంతర్జాతీయంగా వినిపిస్తుంది. ఇప్పుడు లక్ష మందిని సెప్టెంబర్ ముప్పయో తారీఖు ఇవాళతోటి లక్ష మందిని తీసేయడానికి సిద్ధపడ్డారు. విడతల వారీగా ఆయా డిపార్ట్మెంట్స్లో ఉండేటువంటి ఇన్ఎఫిషియంట్ ఎంప్లాయీస్ని తొలగించేటువంటి కార్యక్రమం చేశారు. దాంట్లో భాగంగా మొదటి విడతగా లక్ష మంది ప్రభుత్వ ఉద్యోగుల్ని డిస్మిస్ చేయబోతుంది అక్కడ ఉండేటువంటి అమెరికా ప్రభుత్వం. ఆ తర్వాత రెండు లక్షలు, రెండో విడత రెండు లక్షలు, ఆ తర్వాత మూడో విడత నాలుగు లక్షలు, మొత్తం వెరసి ఏడు లక్షల మంది ఉద్యోగుల్ని తీసేయడానికి అమెరికా ప్రభుత్వం సిద్ధమైంది. అంటే ఆ ఏడు లక్షల మంది కారణంగా అమెరికా ఆర్థిక సంక్షోభంలోకి వెళ్తుంది, ప్రభుత్వ ఉద్యోగులు పనిచేయట్లేదు, సామర్థ్యం లేనటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగులు ఇన్ఎఫిషియంట్ ఫెలోస్ ఉన్నారు అనేది అమెరికా ప్రభుత్వం గుర్తించి వాళ్ళని డిస్మిస్ చేసి సాగనంపుతుంది ఇంటికి. మరి అలాంటి మోడల్ని మిగతా దేశాలు కూడా తీసుకోవాలి కదా, ఎందుకంటే ప్రతిదానికి అమెరికాని ఆదర్శంగా తీసుకుంటారు కదా. అమెరికాలో ఎలా జరిగింది, అమెరికాలో అలా జరిగింది, అమెరికాలో అద్భుతం, అమెరికా భూతల స్వర్గం అని చెప్పి చెప్తుంటారు కదా. మరి అమెరికాని దీంట్లో కూడా మోడల్గా తీసుకోవాలి భారత ప్రభుత్వం కూడా. భారత ప్రభుత్వం మరి ఉద్యోగుల్ని భరాయించగలదా? ఉద్యోగుల కారణంగా బడ్జెట్లో దాదాపు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పోతుంది అనేది రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే భారత ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఇప్పటికే భారత ప్రభుత్వం మూడు వందల లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది, ఇంక్లూడింగ్ రాష్ట్ర ప్రభుత్వాల అప్పులతోటి. రాష్ట్ర ప్రభుత్వాలకు వచ్చేటప్పటికి తెలుగు రాష్ట్రాలు ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వాలు దాదాపుగా వంద కోట్ల లక్షల రూపాయలు అప్పులు ఉన్నాయి అని చెప్పి తెలుస్తుంది. అలాగే మూడు వందల లక్షల కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం, అంటే కేవలం కేంద్ర ప్రభుత్వమే రెండు వందల లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు, తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు వచ్చేటప్పటికీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అప్పుల ఊబిలో కూరుకుపోయాయి. సరే, ఆ అప్పులు ఎంత అనే దాని మీద రకరకాలుగా అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ అభిప్రాయాలను పక్కన పెడితే మొత్తం మీద మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం అప్పుల్లో ఉంది. దానికంటే మిన్నగా లోటు బడ్జెట్తో ఏర్పడినటువంటి తెల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అప్పుల్లో ఉంది. సో ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అప్పుల్లో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల్ని కొనసాగించాలా అని అంటే అమెరికా మోడల్ని కనుక తీసుకుంటే భారత ప్రభుత్వం దగ్గర నుంచి ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల్ని తొలగించాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఏ డోజ్ అనే దాన్ని ఎలా పెట్టారో ఇక్కడ కూడా ఎఫిషియన్సీని క్యాలిక్యులేట్ చేసేటువంటి ఒక విభాగాన్ని పెట్టి ఎఫిషియెంట్గా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని కంటిన్యూ చేసి మిగతా వాళ్ళని తొలగించాలి, డిస్మిస్ చేయాలి, సాగనంపాలి ఇంటికి. అలా కాకుండా పని చేయకుండా ఉండేటువంటి వాళ్ళని కూడా ప్రజాసొమ్ముతోటి, ప్రజలు కట్టేటువంటి ట్యాక్స్ తోటి మేపుతూ ఉంటే వైట్ ఎలిఫెంట్ లాగా ప్రభుత్వానికి మారి అమెరికా లాగా ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు అమెరికా అగ్రరాజ్యం కాబట్టి వాస్తవంగా ట్రంప్ గోల్డ్ కార్డులని రకరకాలుగా ట్యాక్స్లు పెంచుకుంటూ ఎట్లాగట్లా ఆ ఆర్థిక వ్యవస్థని మళ్ళీ పుంజుకునేలాగా చేస్తున్నారు. కానీ ఒకసారి ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిన తర్వాత భారత ప్రభుత్వానికి, భారతదేశానికి అలాంటి వెసులుబాటు ఉండదు. కారణం ఏంటి? ఆర్థిక సంక్షోభంతో ఆల్రెడీ కొట్టుమిట్టాడుతున్నటువంటి దేశాల్లో మంద కూడా ఒకటి. ట్రంప్ ఆల్రెడీ చెప్పాడు, భారత ఆర్థిక వ్యవస్థ ఎలాంటిదో ఆయన చెప్పారు.
డెడ్ ఎకానమీ అని చెప్తున్నారు. సరే, ఆయనకున్నే లెక్కలు ఆయనకున్నాయి, భారతదేశానికి ఉండే లెక్కలు భారతదేశానికి ఉన్నాయి. భారతదేశం ఏం చెప్తుంది? జీడిపి లెక్కలు చెప్తుంది. కానీ ఆ జీడిపి లెక్కలు అనేది కరెక్ట్ కాదు ఆర్థిక వ్యవస్థ అని చెప్పి అమెరికా భావిస్తుంది. దానికి కారణం ఏంటి? జీడిపిని ఎలా లెక్కేస్తారు అని అంటే, మనకు భారతదేశంలో ఉండేటువంటి మొత్తం నూట ముప్పై కోట్ల మంది లేదా నూట నలభై కోట్ల మంది వాళ్ళ యొక్క సంపదను అంతా క్యాల్కులేట్ చేసి జీడిపిని జాతీయ ఉత్పత్తిగా పరిగణిస్తారు. ఇప్పుడు మన దేశంలో నూట నలభై కోట్ల మంది సంపాదించేటువంటి సంపాదన అంతా కలిపి జీడిపి కింద లెక్కేస్తూ ఉంటారు, జిఎస్డిపి కింద జిఎస్డిపి కింద లెక్కేస్తూ ఉంటారు. దీన్ని క్యాల్కులేట్ చేసేటప్పుడే రాంగ్ ఉంది అని చెప్పి అంటారు. ఎలా అంటే ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక, సపోజు ఒక దేశంలో ఏ అనేటువంటి దేశంలో ఒక వంద మంది ఉన్నారనుకోండి, వాళ్ళ సంపద పది రూపాయలు అనుకుందాం. సో అప్పుడు దీని యొక్క జీడిపి ఎంత ఉంటుంది? వెయ్యి ఉంటుంది. అదే బి ఉందనుకో, బిలో ఒక ఇరవై మంది ఉన్నారనుకున్నాం జనాభా. ఈ ఇరవై మంది కలిపి సపోజ్ బిలో ఇరవై ఇరవై మంది కలిపి ఒక యాభై రూపాయలు సంపాదిస్తున్నారు అనుకుందాం. అంటే ఇదెంత అవుతుంది? ఇది కూడా వెయ్యి రూపాయలు అవుతుంది. అంటే వీటిలో ఏ దేశం బలంగా ఉన్నప్పుడు ఏ దేశం బలంగా ఉందా, బి దేశం బలంగా ఉన్నట్ట? ఇప్పుడు దీని జీడిపి వెయ్యి ఉంది, దీని జీడిపి వెయ్యి ఉంది. ఇక్కడ జనాభా వచ్చేసి వంద మంది ఉన్నారు, పది రూపాయలు సంపాదన ఉంది. ఇక్కడ ఇరవై మందే ఉన్నారు జనాభా, ఇక్కడ సంపాదన యాభై రూపాయలు ఉంది. సో ఏ దేశం సంపన్నంగా ఉన్నప్పుడు ఉన్నట్టు ఈ రెండు దేశాలను సమానంగా సమానమైనటువంటి జీడిపి ఉన్నటువంటి దేశాలుగా మనం పరిగణిద్దామా? అలా కాదు కదా. అందుకే పాపులేషన్ పరంగా అత్యధికంగా ఉన్నటువంటి భారతదేశం యొక్క జీడిపి ఇప్పుడు అమెరికాతో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంటుంది. అంటే ఇక్కడ జనాభా ఎక్కువ ఉన్నారు, ఉత్పాదకత అనేది జనాభాని బేస్ చేసుకుని జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఉత్పాదకత ఉంటుంది. కానీ అమెరికాలో అంత జనాభా లేరు. భారతదేశంలో ఉండే జనాభాలో నాలుగో వంతు కూడా లేరు అక్కడ, కానీ ఉత్పాదకత ఎక్కువ ఉంది. సేమ్ ఇదే ఫార్ములా. ఇప్పుడు సపోజ్ ఇంకో దేశంలో సి అనేటువంటి దేశంలో ఒక ఐదుగురే ఉన్నారు అనుకున్నాం. ఈ ఐదుగురికి సంబంధించి ఇప్పుడు ఒక ఐదుగురికి సంబంధించి ఐదు ఐదుగురికి సంబంధించి ఆదాయం చూసుకుంటే కనుక ఒకవేళ మనం ఇక్కడ వంద రూపాయలు వేసుకుందాం. వంద రూపాయలు వేసుకుంటే దీని యొక్క జీడిపి ఎంత?
దీని యొక్క జీడిపి ఐదు వందలు అవుతుంది. లేదు దీన్ని రెండు వందలు వేసుకుందాం, వీళ్ళు రెండు వందలు సంపాదిస్తున్నారు అనుకుందాం, ఇక్కడ వెయ్యి అవుతుంది, ఐదు వందలు. ఇక్కడ కేవలం ఐదుగురే ఉన్నారు, సి దేశంలో ఐదు వందలే ఉన్నారు, కానీ జీడిపి వచ్చేసి నీకు వెయ్యి ఉంది. ఇక్కడ మరి ఏ దేశం ఏ దేశం బలంగా ఉందా, బి దేశం బలంగా ఉందా, సి దేశం బలంగా ఉందా అని అంటే యాక్చువల్గా ఐదు మంది ఉండే చోట వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నారు, ఇరవై మంది ఉండే చోట వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నారు, వంద మంది ఉండే చోట వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నారు. అంటే మనం ఈ కేటగిరీలో ఉన్నాం, ఏ కేటగిరీలో ఉన్నాం అంటే జనం ఎక్కువ ఉంది కాబట్టి ఉత్పాదకత ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి మన ఆర్థిక వ్యవస్థ అనేది డెడ్ ఎకానమీ అని చెప్పి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్తున్నారు. సో అమెరికా లాంటి చోటనే మరి ఏడు లక్షల మంది ఉద్యోగులను తీసేస్తుంటే అదే మోడల్ని తీసుకుని భారతదేశంలో కూడా తీసేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో మరి ఈ ఎంప్లాయీస్ని బరాయించే అవకాశం ఉందా? ఇన్ఎఫిషియెంట్గా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని బరాయించేటువంటి అవకాశం ఉందా? ఎంతమంది ట్యాక్స్ కడుతుంటే ఇన్ఎఫిషియెంట్గా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని బరాయించేటువంటి ఛాన్స్ ఒకవేళ ఇస్తే భారతదేశం కుప్పకూలిపోతుంది. అందుకే ఇప్పుడు ఎంప్లాయీస్ని తగ్గించుకున్నటువంటి మోడల్ అమెరికా ఏదైతుందో దాన్ని భారతదేశంతో భారతదేశంతో పాటు అనేక దేశాలు అనుసరించాలి. ప్రత్యేకించి భారతదేశం అనుసరించాలి. భారతదేశం అనుసరించకపోతే భారీగా నష్టపోయే అవకాశం ఉంది. అందుకే డోజ్ అనే దాన్ని భారతదేశంలో కూడా పెట్టి ఇన్ఎఫిషియెంట్గా ఉన్నటువంటి ఎంప్లాయీస్ని తొలగించాలి. అలాగే రాష్ట్రాలకు కూడా ఇన్ఎఫిషియెంట్గా ఉన్నటువంటి ఉద్యోగులను తొలగించాలి. తొలగించకపోతే బడ్జెట్లో సింహభాగం వాళ్ళకే వెళ్ళిపోతుంది. జీత భత్యాల రూపంలో డెబ్బై పర్సెంట్ బడ్జెట్లో వెళ్ళిపోతుంది. అంటే కేవలం త్రీ పర్సెంట్ ఉన్నటువంటి ఉద్యోగులకి ఒక రూపాయలు డెబ్బై పైసలు వెళ్ళిపోతే మిగతా ముప్పై పైసలు తొంభై ఏడు పర్సెంట్ జనాభా పంచుకోవాల్సి వస్తుంది. ఇది నానాటికి పెరిగిపోతుంది. పిఆర్సీలు వేసి, లేదంటే డిఎల్ పెంచుకొని, టీఎల్ పెంచుకొని, ఐఆర్లని ఇలా రకరకాలుగా పెంచుకొని బటన్ పెరిగిపోతుంది. కాబట్టి అమెరికా మోడల్ భారతదేశానికి అలాగే రాష్ట్రాలకి అవసరమా కాదా? ఉద్యోగులు తీసేయాలన్నా బరాయించాలన్నా ఇన్ఎఫిషియెంట్గా ఉండేటువంటి వాళ్ళని అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.